అండ్ ఓకే. ఇది అడగడం కరెక్టో కాదో గాని మీ లైఫ్‌లో బాగా పెయిన్‌ఫుల్ సిట్యుయేషన్ అంటే ఏం చెప్తారు?
పెయిన్‌ఫుల్ సిట్యుయేషన్ అంటే ఇంకా మా డాడీదే చెప్పగలను.
హ్మ్.
మా డాడీదే.
ఏం జరిగింది?
అంటే మమ్మల్ని చిన్నప్పుడే వదిలేసాడు. అండ్ ఇప్పటికి రాలేదు మా దగ్గరికి. ఇంకో పెళ్లి చేసుకున్నాడు.
ఓకే.
ఇద్దరు పిల్లల్ని కన్నాడు.
హ్మ్.
వాళ్ళతోనే ఉండిపోతున్నాడు. ఒక్కొక్కసారి అనిపిస్తది, అరే మా డాడీ మా దగ్గరికి వచ్చి ఒకసారి హగ్ చేసుకొని, కిస్ చేసి, ఏం చేస్తున్నావమ్మా? ఎలా ఉన్నావు? ఈ అడగ నాకు పెయిన్ వచ్చేస్తుంది. తనతో మాట్లాడాలి. తను నా దగ్గర రావాలి. నన్ను హగ్ చేసుకోవాలి.
హ్మ్.
ఒక ప్రేమ అనేది నాకు చూపించాలి.
అవును.
అది లేదు. అదొక్కటే నా పెయిన్. చాలా పెయిన్.
ఎప్పుడైనా అడిగారా?
అది అడగదామంటే మాట్లాడు.
వచ్చేయమని? హ్మ్.
మాట్లాడు.
అంటే ఇప్పుడేంటంటే మనకు తెలిసి తెలియని ఏజ్‌లో ఏదో జరిగిందనుకుంటాం. మనకు ఒక మెచ్యూర్ టైమ్ వచ్చినప్పుడు మనం ధైర్యంగా అడగొచ్చు కదా! అలాంటి ధైర్యం చేయలేదా?
అడిగితే ఒకటే మాట అంటాడు, ఏమనుకోవద్దు.
హ్మ్.
లంజమ్మడు నువ్వెవరు నాకు చెప్పడానికి, ఫోన్ పెట్టే అంటాడు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఇలాంటి షోలు చేయడం వల్ల అలాంటి మాటొచ్చిందనుకోవచ్చా?
ఇలాంటి షోస్
అంటే మీరిప్పుడు ఈ డాన్స్ పెర్ఫార్మన్స్‌లు అవ్వచ్చు, ఇలాంటివి చేయడం వల్ల.
ఆహా! లేదు లేదు లేదు.
ఆ!
అసలు తనకి మాతో ఉండడం ఇష్టం లేదు.
హ్మ్.
మమ్మల్ని ఏదో కనేసి వదిలేసి వెళ్ళిపోయాడు.
ఓకే.
అంతే.
మరి అలాంటప్పుడు మీరు గట్టిగా అడగాలి కదా! అలాంటప్పుడు పెళ్లెందుకు చేసుకున్నావు అని.
అడిగి అన్నీ అయిపోయినాయి. తను మమ్మల్ని తిట్టాడు, పచ్చిగా తిట్టాడు అని వదిలేసుకున్నాం మేము అక్కడికి ఇంకా.
హ్మ్. ఓకే. సరే ఓకే. మిమ్మల్ని బాధ పెట్టాలనుకోవట్లేదు. సో, లైఫ్‌లో హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఏది చెప్తారు?
పర్లేదు. హ్యాపీ అంటే
ఈరోజు చెప్పకండి. ఆటోమేటిక్‌గా రాజేష్‌ని కలిసినారంటే హ్యాపీగా ఉంటది.
<laughs> లేదు, ఈ రోజని కాదు.
ఆ!
నేను ఎప్పుడు హ్యాపీగా ఉంటా, కానీ ఎంత పెయిన్ ఉన్నా కానీ తట్టుకుంటా.
హ్మ్. అంటే హ్యాపీయెస్ట్ మూమెంట్ ఈ మధ్యన ఓకే. ఇది బావుంది లైఫ్. కొంచెం బా అనిపించింది ఈ డే అని.
నిజం చెప్పాలంటే నాకు ఇదే, ఇక్కడికి వచ్చాను కదా, చాలా హ్యాపీ అనిపించింది.
అంతేనా? చూసారా? నేనేం ఇయ్యట్లేదు. ఆళ్ళు నిజాలే చెప్తున్నారు.
<chuckles>
వినండి చారి గారు.
నేను ఇన్‌స్టా ఓపెన్ చేసి దాదాపు ఒక 6 మంత్స్ అలా అవుతుంది.
6 మంత్సే.
హ్మ్.
6 మంత్స్‌లో 110K. చారి గారు సంవత్సరాలు సంవత్సరాలు తన్నుకుంటున్నాం.
అవుతుంది.
కొంచెం పెరగండి అయ్యా మాకు.
వచ్చింది. అండ్ నాకు ఫస్ట్ టైం నేను నిజంగా చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉన్నాను.
హ్మ్.
మీతో మాట్లాడడం కానీ, అక్కతో మాట్లాడడం కానీ చాలా హ్యాపీ ఉంది.
సూపర్. So, okay. అంటే ఇన్‌స్టాలో ఈ లైక్స్, వ్యూస్ వచ్చినప్పుడు అబ్బా! చాలా బాగా అనిపిస్తది.
ఆ!
మనల్ని ఇంతమంది ప్రేమిస్తారు, మనల్ని ఇంతమంది ఇష్టపడతారని.
<chuckles>
అట్ the same time దాంట్లో ఉన్న దరిద్రం కూడా ఉంది.
<chuckles> బ్యాడ్ కామెంట్స్ పెడతారు.
సో, బ్యాడ్ కామెంట్స్ అని. సో, దానివల్ల ఏమైనా ఫేస్ చేసారా? Bad comments?
వదిలేస్తా నేను.
హ్మ్.
వాడికేం తెలుసు నా లైఫు.
హ్మ్.
నాకేం అవసరం లేదు. ఎంత పెట్టుకున్నా నాకెందుకు? నేను నా ఇష్టం. నేను ఎట్లైనా డ్రెస్ వేసుకుంటా.
హ్మ్.
నేను ఎట్లైనా ఉంటా.
హ్మ్.
నా లైఫ్ నా ఇష్టం.
హ్మ్.
వాడు లడ్డు, గుండు, ఆంటీ, గింటి అని పిలుస్తుంటారు.
హ్మ్.
నేను వదిలేస్తా.
ఓకే.
నేను పట్టించుకోను. ఎందుకంటే నా లైఫ్ వేరు. నాకు తెలిస్తే ఎవరు అట్లా మాట్లాడడు.
హ్మ్.
తెలిస్తే మాట్లాడడు కదా!
అదే.
తెలియక మాట్లాడుతున్నారా అని వదిలేస్తాను.
ఎప్పుడు లైవ్‌లోకి ఎళ్తుంటారా?
ఆ! వెళ్తా.
వచ్చేస్తారా? అబ్బా!
సో, ఎప్పుడు ఆ లైవ్‌లో ఏమైనా <smacks lips> proposal లాంటివేటి వచ్చాయా?
ఆ! Divya I love you Divya.
ఎక్కువ నేను లైవ్ చూస్తుంటే సింబల్స్ వస్తుంటాయి. అందుకని అడిగా.
Heart సింబల్స్ చేస్తుంటారు.
హ్మ్.
ప్రపోజ్ కూడా వచ్చింది. నన్ను పెళ్లి చేసుకుంటావా లైఫ్ లాంగ్ నీతోనే ఉంటానని.
<coughs> హ్మ్.
చాలా వచ్చాయి.
హ్మ్. ఇంటికి రారా అర్జెంట్‌గా మాట్లాడదాం అనాల్సింది.
అమ్మో!
దారి ఎత్తి కూర్చోబెట్టి. సో, అంటే నాకు ఎక్కువ చూసాను నేను. కొంతమంది కామెంట్స్ కింద చూస్తే కొంతమందుంటారు.
హ్మ్.
కొంచెం కవిత్వాలు చెప్తారనమాట.
ఆ!
<chuckles> అలాంటి అలాంటి కవిత్వాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి నా ఉన్నాయి. ఉన్నాయి.
సో, ఎలా అనిపిస్తుంటది అంటే ఫన్ వేలో తీసుకుందాం. చాలా బా అనిపిస్తది నాకు.
హ్మ్.
ఆడికి అంత టైమ్ ఉందా ఇంత వర్ణించడానికని.
ఇంత పెట్టడం చాలా పెడతారైతే అవి.
హ్మ్. సో, నీకైతే ఒక సైడ్ నుండి వాళ్ళు ఉన్నారు. ఇటు సైడ్ నుండి వీళ్ళు ఉన్నారు. సో, అంటే ఇన్‌స్టా వాడడం వల్ల ఇంత <smacks lips> కొన్ని కొన్ని నెగెటివ్ అనిపిస్తాయి కదా! అసలు వాడడం అవసరమా అని ఏమైనా అనిపించిందా?
ఆ! అనిపిచ్చింది ఒక్కసారి.
హ్మ్.
మొన్న కూడా డిలీట్ చేసేద్దాం అసలు వద్దనుకున్నాను.
హ్మ్.
ఈ మధ్యలో అక్క ఫోను చేసింది.
ఓకే.
మెసేజ్ చేసింది.
ఈ గ్యాప్‌లోనా?
ఈ గ్యాప్‌లో.
ఓకే.
వచ్చేసా.
లేదు లేదు. అది చాలా అదృష్టం తెలుసా?
అవును.
ఎంతోమంది సంవత్సరాల కొద్దీ తన్నుకుంటున్నా రావట్లేదు. మీకు 6 మంత్స్‌లో వచ్చిందంటే అది మీ అదృష్టం. అండ్ ఇంకోటేంటంటే మీకు <smacks lips> ఇంతమంది లైక్ చేస్తున్నారు అంటే మీరు నచ్చే అక్కడ.
హ్మ్.
ఆడెవడో లడ్డుగున్నాడు, ఈడెవడో అన్నాడని మనకనవసరం. మనం ఏంటో మనకు కావాలి లైఫ్ మొత్తం. సో